మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో కూడి వచ్చిన నా ప్రియులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. మీకు శుభాలు పలుకుతున్నాను, మీకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. కొద్ది మాటలు బైబిల్ నుంచి నేర్చుకోవాలని ఆశపడుతున్నాను. ఒక వ్యక్తి ఉన్నాడట, అతనికి ఏ జబ్బు చేసిందో తెలియదు కానీ ఘోరమైనటువంటి వ్యాధితో బాధపడుతున్నాడు. అయితే అతను ఎక్కడికి వెళ్ళాలి అని రకరకాల సలహాలు చెప్పారు. తర్వాత కొంతమంది డబ్బులుంటే అమెరికా వెళ్ళిపోదాం అంటారు, లేకపోతే ఇక్కడ పెద్ద హాస్పిటల్ ఏది, ఎక్స్పర్ట్స్ ఎక్కడున్నారని వెతుకుతూ ఉంటారు. ఇది ఏ మందులు, ఇది ఇంగ్లీష్ మందులా, హోమియోనా, లేకపోతే ఇంకొక రకం మందులా, ఇంకేమన్నా మూలికలు ఉన్నాయా, ఎక్కడికి వెళ్తే బెటర్ అని చెప్పి ఆలోచిస్తుంటారు. కానీ ఈ వ్యక్తిని చూస్తే మీకు ఆశ్చర్యం వేస్తుంది. ఈ వా ఇది కీర్తన గ్రంథంలో నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఐదవ వచనం ఇలా మాట్లాడుతుంది. ఆ వ్యక్తి బాధతో ఉండే, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యం చేత నన్ను బ్రతికించుము. మళ్ళీ చెప్తాను, నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఐదవ వచనం ఐదు వందల పదహారు పేజీలో ఉంది. చూడండి అతని బాధ, నా ప్రాణం అయిపోయింది, లాస్ట్ స్టేజెస్ అనమాట. ఇక ఇంకా ఛాన్స్ బతకలేక అవకాశాలు లేవండి. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యం చేత నన్ను బతికించమని డైరెక్ట్గా వచ్చాడు. నాకు ఆశ్చర్యం వేసింది. మనమైతే సెకండ్ ఒపీనియన్, హార్ట్ ప్రాబ్లం ఉంటే బైపాస్ చేయాలంటారు, సెకండ్ ఒపీనియన్కి వెళ్దామంటాడు. లేకపోతే లంగ్స్, కిడ్నీస్ ఏ ప్రాబ్లం వచ్చినా సరే డబ్బులు ఉన్న వాళ్ళు ఎక్స్పర్ట్స్ కోసం చూస్తూ ఉంటారు. కానీ ఈ దైవజనుడు అనిపిస్తున్నాడు, ఏమంటున్నాడు, ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు, ఎవరిని ఆశ్రయించలేదంట. నా వాక్యం కోసం కావాలి, నా ప్రభు ఏం మాట్లాడతాడు, నాతో మాట్లాడుతూ ఆశ్చర్యం వేస్తుంది. అయితే దీనికి ఆన్సర్ కూడా బైబిల్లో ఉంది, ఐదు వందల పదహారు పేజీ కీర్తన, ఇదే కీర్తన గ్రంథం ఒక ట్వంటీ ఫైవ్ వర్సెస్ దాటాల. నూట పంతొమ్మిది ఇరవై ఐదులోనేమో నా ప్రాణం మంటిని ఎత్తుకొనిచున్నది, నీ వాక్యం చేత నన్ను బతికించమని డైరెక్ట్గా అడిగేశాడు. సరిగ్గా ఆన్సర్ వచ్చేస్తుంది. ఆన్సర్ కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది కీర్తన యాభై వచనం ఇలా మాట్లాడుతుంది, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ వాక్యము నన్ను బ్రతికించి, డాక్టర్స్ కాదు, ఆ మందులు ఈ మందులు కాదు, straight away I come to the feet of the Lord. నన్ను బ్రతికించే దేవుడు, నన్ను కాపాడిన దేవుడు, నాకు రక్షణ ఇచ్చిన దేవుడు అని పాదాలు పట్టుకుంటానని స్ట్రైట్గా వచ్చాడంట. కానీ మనం కూడా ఏం చేయాలండి, మొట్టమొదటి ప్రభు దగ్గరికి రావాలి. కానీ మనం ఆ ఒపీనియన్, ఈ ఒపీనియన్, ఈ డాక్టర్, ఆ డాక్టర్, ఆ ఎక్స్పర్ట్స్ ఎక్కడ, అమెరికా వెళ్దాం, ఇంగ్లాండ్ వెళ్దాం, బాగు చేసి మనం ఎప్పుడు అలా బతకం. వాక్యం గొప్పదండి. ఇక్కడ ఏమన్నాడంటే, నీ వాక్యం నన్ను బ్రతికించున్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగిస్తుంది అన్నమాట. ఎంత అద్భుతం మీరు ఆలోచించాలి. కాబట్టి ఎక్కడ పరుగులెట్టద్దు. మొట్టమొదటి మీరు వెళ్ళండి, తర్వాత వద్దంటలేదు. కానీ ఫస్ట్ టైం మనకు ముందు జబ్బు చేసినప్పుడు, ప్రాణాపాయం వచ్చినప్పుడు, యాక్సిడెంట్ అయినప్పుడు ముందు ప్రభుని తలుచుకోవాలా. ప్రభువా నన్ను రక్షించు, నా బాధ నుంచి విముడు విడుదల దయచేయమని మనం అడగాలి. కానీ పరుగులు పెట్టకూడదు. మొట్టమొదటి ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేశాక క్రైస్తవ కుటుంబాలు తర్వాత మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. కాబట్టి ఎంత గొప్ప వాక్యం మనం నేర్చుకుంటున్నాం. ఈ వాక్యం ద్వారా మనం రోగం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు మనం ముందు ప్రభు దగ్గరికి first of all you should come to the feet of the Lord. ప్రభువా రక్షకుడు నువ్వే, నిన్ను స్వస్థపరిచే నేనని చెప్పి రాసిన దేవుడు నువ్వే అని అని పాదాలు పట్టుకుంటే తప్పకుండా దేవుడు మనల్ని బాగు చేస్తాడు, మనల్ని విడిపిస్తాడు, మనల్ని బాగు చేస్తాడు, మనల్ని రక్షిస్తాడని చెప్పి నేను ప్రభు పేరట మనం చేస్తున్నాను. Thank you very much. God bless you.